హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ప్రసాదం పూర్ణం బూర్లు అండి. ఒక కప్పు ఉప్మా రవ్వ, కొద్దిగా నెయ్యి, 6-7 ఇలాచీలు, కప్పున్నర బెల్లము. కప్పు ఉప్మా రవ్వ తీసుకుంటే కప్పున్నర బెల్లం తీసుకోవాలా. 4 గంటలు ముందుగా నానబెట్టుకున్న ఒక గ్లాసు బియ్యము, ఒక గ్లాసు మినప్పప్పు అండి. మెత్తగా రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. చిటికెడు ఉప్పు వేసుకొని రుబ్బుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాణా పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని నూకేసుకొని వేపుకోవాలండి బాగా. నూక ఎగిపోయిందండి. అదే బాండీలోని ఒక కప్పుకి 2 కప్పుల నీళ్ళు పోసుకొని మరిగించుకోవాలి. కొద్దిగా మరిగిన తర్వాత బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని కరగనివ్వాలండి. బెల్లం కరిగితే సరిపోద్ది, చిన్న బుడకలు వస్తే సరిపోద్ది. బెల్లం అంతా కరిగిపోయిందండి. అలా బుడకలు వచ్చినప్పుడు యాలకి పొడి వేసేసుకోవాలి. ఇప్పుడు వేపు పెట్టుకున్న ఉప్మా రవ్వ కూడా వేసుకొని బాగా తిప్పుకోవాలి. దగ్గర పడిందండి. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకోవాలి. అందులోనే నెయ్యి వేసుకొని బాగా తిప్పుకోవాలి. పానకు అంటకుండా విడిగా వచ్చిన వరకు తిప్పుకుంటూ ఉండాలి బాగా. చూడండి, ఇప్పుడు పానకు అంటుకోవట్లేదు, విడిగా వచ్చింది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. బాగా చల్లగా అయిందండి. కొద్ది నెయ్యి రాసుకొని మనకి ఎంత సైజులో కావాలో అంత ఉండలు చుట్టుకోవాలి, బూర్లకి కావాల్సిన సైజులోనే.
అన్నీ అయిపోయాయండి. ఇప్పుడు అలా ఉండాలి, చేతికి అంటుకోవాలండి. అలా పెడితే రుబ్బు. ఒక స్పూన్ పంచదార కూడా వేసాను మిక్సీ చేసేటప్పుడు, కొంచెం తీపిగా ఉంటుందని. ఆయిల్ మరిగిపోయింది. ఒక్కొక్కటి ముంచుకొని బూరెలో వేసుకొని వేసుకోవాలండి, తోపులో ముంచుకొని. ఇవి ప్రసాదం బూరెలు ఎక్కువ ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి. నేను చేసిన తోపు కరెక్ట్గా సరిపోయిందండి బూరెలంట్లకని. వేడి వేడి ప్రసాదం బూర్లు రెడీ అయిపోయాయండి. ఎంతో టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి.